Hi hello welcome back to Gruhini Vantillu. నేను మీ శైలజ. ఈరోజు నేను మీకు చక్కెర పొంగలిని కొత్తగా చేసి చూపించబోతున్నాను. ఇలా చేసుకుంటే తక్కువ టైంతో పాటు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ chekera pongali ప్రసాదంను నేను రైస్ అయితే యూస్ చేయకుండా చేశాను. నైవేద్యంగా ఇలా చేసి పెట్టండి, చాలా తక్కువ టైంలో సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. సో వీడియో అయితే చూసేద్దాం. నేను ఇక్కడ ఒక కప్పు వరకు పెసరపప్పు తీసుకున్నాను. అలాగే సేమ్ క్వాంటిటీలో ఒక కప్పు వరకు బియ్యపు రవ్వ తీసుకుంటున్నాను. ఈ రవ్వ మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నైనా తీసుకోవచ్చు, లేదా రెడీమేడ్గా అయినా దొరుకుతుంది బయట. రైస్తో కాకుండా ఇలా బియ్యపు రవ్వతో చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే స్టవ్ మీద కళాయి పెట్టి ఈ పెసరపప్పునైతే బాగా ఫ్రై చేసుకోవాలి. పెసరపప్పు ఎంత బాగా ఫ్రై అయితే chekera pongali అంత రుచిగా ఉంటుంది. మనకి కలర్ చేంజ్ అవుతుంది, అలాగే వేయించుతుంటే మంచి స్మెల్ కూడా వస్తుంది. ఇప్పుడు కుక్కర్లో పెసరపప్పు అండ్ రవ్వని కూడా యాడ్ చేసుకుని టూ టైమ్స్ వరకు బాగా వాష్ చేసుకోండి. ఒక కప్పు పెసరపప్పు ఒక కప్పు రవ్వకి గాను నాలుగు కప్పుల వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. అయితే ఈ రెండింటిని కలిపి ఒక పది నిమిషాల వరకు నానబెట్టుకోవాలండి తప్పకుండా. అప్పుడే ఫాస్ట్గా కుక్ అవుతుంది కుక్కర్లో అయినా కూడా. ఒక పావు టీ స్పూన్ సాల్ట్ యాడ్ చేసి ఇలా స్టవ్ మీద పెట్టి ఉడికించండి. ఈలోపు వేరొక బౌల్లోకి ఒక కప్పున్నర వరకు బెల్లము, హాఫ్ కప్పు వరకు షుగర్ యాడ్ చేసుకుంటున్నాను. ఇందులో ఒక కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకుని స్టవ్ మీద పెట్టి మరిగించండి. పాకం అయితే ఏమీ రానవసరం లేదండి, ఇలా కరిగితే సరిపోతుంది. పప్పు రవ్వ కలిపి రెండు కప్పులు అయింది కాబట్టి బెల్లం కూడా రెండు కప్పులు తీసుకోవాలి. చూడండి, ఇక్కడ రవ్వ పప్పు అయితే బాగా ఉడికిపోయింది. ఈ విధంగా మెత్తగా ఉడకాలి. బాగా స్మూత్గా మెత్తగా ఉడికిపోయింది. ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కరిగించి పెట్టుకున్న బెల్లం సిరప్ని యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకుని బాగా కలుపుకుని కొంచెం చిక్కపడే వరకు ఉడికించుకోండి. చూడండి, బెల్లం వాటర్తో బాగా ఉడికిపోయి కలర్ కూడా చేంజ్ అయింది. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే చాలు, మరీ గట్టిగా లేకుండా. ఆరిపోయిన తర్వాత ఇంకా గట్టి పడుతుంది కాబట్టి ఇప్పుడు ఇందులో రెండు స్పూన్ల వరకు నెయ్యి, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకుని బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు ఒక చిన్న బాండిని స్టవ్ మీద పెట్టుకుని ఇందులో ఒక పావు కప్పు వరకు నెయ్యి యాడ్ చేసుకుంటున్నాను. పావు కప్పు వెండి కొబ్బరి ముక్కలు, అలాగే పావు కప్పు జీడిపప్పు, అలాగే హాఫ్ కప్పు కిస్మిస్లు యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోండి.
ఇలా బాగా ఫ్రై చేసుకున్న నెయ్యిని అండ్ డ్రై ఫ్రూట్స్ని కూడా ఈ చక్కెర పొంగలిలో యాడ్ చేసేసుకుని బాగా కలుపుకోవాలి. సో అంతేనండి, chekera pongali ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా తక్కువ టైంలో అయిపోతుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. వీడియో నచ్చింది కదా, అయితే లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం గృహిణి వంటిల్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.